నమస్తే, welcome to N H T V. ఫ్రాన్స్లో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్కి సంబంధించి సమిట్ జరిగింది. ఈ సమిట్లో చాలా దేశాధినేతలు పాల్గొన్నారు. భారత ప్రధాని మోదీ కూడా ఈ సమిట్లో పాల్గొన్నారు. ఉద్దేశించి అక్కడ సమిట్ సభ్యులను ఉద్దేశించి మాట్లాడడం కూడా జరిగింది. ఒక అద్భుతమైనటువంటి మెసేజ్ను కూడా ఇచ్చారు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్కి సంబంధించి గత రీసెంట్ టైమ్స్లో చాలా రకాల ఎవరి విశ్లేషణలు వాళ్ళు వినిపిస్తూ ఉన్నారు. ఒక మూడు వందల మిలియన్ల ఉద్యోగాలు పోతాయి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వల్ల, పెను మార్పులు సంభవించబోతున్నాయి. ఇది అసలు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది మానవాళికి వరమా శాపమా? ఈ చర్చ ఎప్పటి నుంచి నడుస్తుంది, ఎవరి వాదన వారు చెబుతున్నారు. ఇది డబుల్ ఎడ్జ్డ్ స్వర్డ్ అని కూడా కొంతమంది చెప్తున్నారు. ప్రధాని మోదీ మాట్లాడినటువంటి దాంట్లో చాలా అంటే భవిష్యత్తులో మనకి ఎదురు ఎదురు కాబోయేటువంటి సవాళ్ళు ఏంటి, గవర్నెన్స్లో పరిపాలనలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యొక్క ప్రాధాన్యత ప్రాముఖ్యత ఏంటి, అలాగే ఇప్పటికే reshaping of our life and society, మన జీవితాలను సమాజాన్ని ఏ విధంగా ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ప్రభావితం చేస్తుందో చేయబోతుందో, ఈ అంశాలన్నిటి గురించి కూడా ప్రధాని మోదీ ఈ సమిట్లో మాట్లాడడం జరిగింది. ఆయన ఏం మాట్లాడారు అనే దానికి సంబంధించి డీకోడ్ చేసేటువంటి ప్రయత్నం చేద్దాం ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సమిట్లో. బ్రీఫ్గా ఈ అంశానికి సంబంధించి నాతో జాయిన్ అవుతున్నారు విశ్లేషకులు, సామాజిక రాజకీయ విశ్లేషకులు పేకేటి ప్రసాద్ గారు. ప్రసాద్ గారు నమస్తే.
నమస్తే రాజు గారు.
చాలా కీలకమైనటువంటి సమిట్ ఇది. నిజానికి కొంతకాలం పాటు ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనే దాని గురించి పెద్దగా పట్టింపు లేదు. ఆ ఏం జరుగుతుందిలే, చేస్తే ఏమొస్తుందిలే అనుకున్నారు. కానీ ఇప్పుడు నెమ్మది నెమ్మదిగా దీని మీద చర్చించుకోవడం మొదలైంది. సో ముందుగా ప్రధాని మోదీ గారి స్పీచ్లో టేకేవేస్ ఏంటి, మనం తీసుకోవాల్సినటువంటి మెసేజ్ ఏంటి, ఏం చెప్తారు?
సో రాజు గారు, మొదటిగా nationalist hub కి కంగ్రాచులేషన్స్ అండి. ఎందుకంటే ఇంత ఇంపార్టెంట్ టాపిక్ అయినది ఏఐ గురించి మోదీ గారు చాలా కీలకమైన వ్యాఖ్యలు చేశారు అక్కడ. అది కవర్ ఎవరు చేయలేదు. ఈవెన్ నేషనల్ ఛానల్స్ కూడా ఎవరు దాని మీద ఎక్కువ ఏం మాట్లాడలేదు, దాని మీద ఏం ఎటువంటివి ఎక్కువ లేదు. ఇంకా లోకల్ ఛానల్స్ సంగతి అంతే, మనం చెప్పక్కర్లేదు. అయితే వారు చాలా ముఖ్యమైన కమెంట్స్ చెప్పారు దాంట్లో మోదీ గారు. అది ఒక విజనరీయే చెప్పగలుగుతారు అటువంటి కమెంట్స్. అంటే వారు చెప్పింది యాక్చువల్లీ ఏఐ ప్రొఫెషనల్ ఎవరైనా ఉంటే వాళ్ళకి ఈజీగా అర్థమైపోతుంది.
అవును,
కానీ సామాన్యులకి అర్థమయ్యేటట్టు చెప్పాలంటే ఏఐకి వల్ల మనకి దాని పొటెన్షియల్ ఏంటి, దానికి మనకి రివర్స్ లో ఎలా ఉంటుంది, అలాగే దాన్ని మనం గ్లోబల్లీ దానికి కూడా గవర్నెన్స్ ఉంటే ఎలా బాగుంటుంది, ఇంకా ఇన్నోవేషన్ ఎలా ప్రమోట్ చేయాలి, దానికి తోడు మనది ఏ ఏ ఏ కొత్త చేంజ్ తీసుకున్నా సరే దానికి పాజిటివ్ ఉంటుంది, నెగిటివ్ ఉంటుంది, దాన్ని ఎలా హ్యాండిల్ చేస్తే బాగుంటుంది. అలాగే మిగతా అంశాలు మనకి ఈ ఫేక్ ఇన్ఫర్మేషన్ అటువంటివి కూడా వస్తున్నాయి, దాన్ని ఎలా హ్యాండిల్ చేయాలి అనే దాని మీద ఒక పన్నెండు నిమిషాలు మాట్లాడారండి వారు. దాంతో పాటు ఏంటంటే సస్టైనబుల్ ఏఐ అన్నారు. ఈ టర్మ్ చాలా మందికి అర్థం కావడానికి కూడా చాలా సమయం పడుతుంది, కష్టం అది.
కష్టం,
సో మొదటిగా వారు చెప్పింది ఏంటంటే మనకి ఎంతో ఇప్పుడు ఒక సాఫ్ట్వేర్ ఎంప్లాయీ కానివ్వండి, లేకపోతే ఎవరైనా సిస్టమ్ మీద కూర్చునే వాళ్ళు కానివ్వండి, ఏదైనా ఒక అంశం తీసుకుని దాన్ని మనకు టైప్ చేయాలంటే చాలా టైం పడుతుంది. లేకపోతే ఒక పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ క్రియేట్ చేయాలంటే చాలా సమయం పట్టేస్తుంది. అటువంటి మాన్యువల్ టాస్క్లు ఇవన్నీ ఏవైతే ఉన్నాయో అది ఏఐ మనకి చాలా ఫాస్ట్ గా డెవలప్ చేసేస్తుంది. సో మనకి ఆ విధంగా మన లైఫ్ ని చాలా ఇంప్రూవ్ చేస్తుంది. అంటే మీరు ఇంకోటి అంటే ఒక చిన్న ఉదాహరణ, మనకి ఎనభై తొంభైలో మనకి ఎక్కడైనా బ్యాంకుకి వెళ్ళాలంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళాలి, పాస్బుక్ చెక్ తీసుకుని వెళ్ళాలి, వాళ్ళు ఒక టోకెన్ ఇచ్చేవాళ్ళు, క్యూలో నుంచోవాలి, వెళ్ళిన తర్వాత వాళ్ళు ఆ టోకెన్ పిలుస్తారు, దానికే మనకి గంట మూడు సమయం పట్టేసేది. ఇప్పుడు చూస్తే మనకి ఈ సిస్టమ్ ఆటోమేషన్ వల్ల మనకి ఒక సింప్లిఫై అయిపోయింది.
సింప్లిఫై అయిపోయింది,
సిమిలర్లీ మనకి ఇప్పుడు అప్పుడు అందరూ అమ్మ కంప్యూటర్లు వచ్చేసాయి, ఉద్యోగాలు పోతాయి పోతాయి అని దానికి విరుద్ధంగా ఉండే వాళ్ళు, ధర్నాలు చేసిన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు, ఇక్కడే కాదు ప్రపంచ వ్యాప్తంగా. సో అలాగే రైల్వే రిజర్వేషన్లకి మన కౌంటర్లకి వెళ్ళి నుంచుని ఎన్నో బాధలు పడేవాళ్ళు. అలా ఆటోమేషన్ ఇవన్నీ చేయడం వల్ల ఏఐని యూజ్ చేసుకుని మనకి లైఫ్ సింపుల్ అవుతుంది అనేది వారు చెప్పారు. అంటే ఇంకోటి మనం ఏఐ అంటే ఏంటి, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్. దాంట్లో మనకి ఏదో మనకి పాత ప్రీవియస్ డేటా ఎంత అవుతుందో హిస్టారికల్ డేటా అని చూసుకుని మనకు ముందు ఏమవబోతోంది అని ప్రెడిక్ట్ చేసేది ఒకటి మెషిన్ లెర్నింగ్ అంటారు. ఇంకోటి ఏముంది, మనకి మనం నిత్యం చేసుకునే వర్క్ ఏమైతుందో దాన్ని ఆటోమేషన్ చేసేది. సో మనకి ఇంకొక ఎలా ఉంటుందంటే, సరే ఇలా మనకి ఈ రిజల్ట్ కావాలంటే మనం ఎలా చేస్తే బాగుంటుంది అని చెప్పే సజెషన్స్ ఇచ్చేది, దాన్ని ఒక ప్రిస్క్రిప్టివ్ అనలిటిక్స్ అంటారు. అలా వివిధ వేరియేషన్స్ ఉన్నాయి. అయితే వారు చెప్పింది ఏంటంటే ఇది బానే ఉంది కానీ దీనికి ఒక బయాస్డ్ ఇది కూడా ఉంది అని చెప్పి వారు ఒక చిన్న ఉదాహరణ ఇచ్చారు. అంటే ఒక ఏఐ డిఫరెంట్ యాప్స్ ఏఐలో నేను సరే give me a picture of a person writing with a left hand అంటే అవి ఎప్పుడు రైట్ హ్యాండ్ తో రాసినవే ఇస్తుంది అంటున్నారు. అంటే ఇప్పుడు ఏఐలో కూడా అదేంటి మనకి ఏదో ఎక్కడి నుంచో ఊడిపడింది కాదు, దాన్ని కూడా ఎవరో ఒకళ్ళు సైంటిస్ట్లో ఎవరో ఒకళ్ళు వాళ్ళు డెవలప్ చేసి దాన్ని ట్రైన్ చేసింది.
డిజైన్ చేసింది.
సో మనము ఎప్పుడు రాసేవాళ్ళు ఎప్పుడు కుడి చేత్తోనే రాస్తారు, అలా ట్రైన్ చేయకుండా బయాస్ లేకుండా ట్రైన్ చేయాలి అని వారు ఒకటి చెప్పారు. అలాగే వారు ఏమన్నారంటే చాలా మటుకు ఏమైపోతుందంటే కొంతమందికే రెస్ట్రిక్ట్ అయిపోతుంది ఈ నాలెడ్జ్, ఏమో వాళ్ళు ఏదో పేటెంట్ గా చేసేసుకుని దానికి వాళ్ళు ఖర్చు పెట్టింది ఒక డాలర్ అయితే వెయ్యి డాలర్లు కలెక్ట్ చేసుకోవడాలు, ఇలా మనకి ఏంటంటే మొనోపోలీ కాకుండా గ్లోబల్లీ గ్లోబల్ కోఆపరేషన్ ఉంటే బాగుంటుంది. సో దాంతో ఏమవుతుందంటే కొన్ని దేశాలన్నీ కలిసి పనిచేసి ఒక స్టాండర్డ్స్ రూల్స్ మనం చేసుకుంటే ఏఐని మనం రెస్పాన్సిబుల్ గా యూజ్ చేసుకోవచ్చు అనేది వారు చెప్పారు. అలాగే ఏఐతో పాటు ఇప్పుడు చూస్తుంటే మనకి ఎన్నో ఫేక్ వీడియోస్ వస్తున్నాయి. అసలు ఎవరో హీరోయిన్ ఫోటో పెట్టేస్తారు, ఇంకొకళ్ళ ఏదో అశ్లీలమైన పిక్చర్లు అవన్నీ వచ్చేస్తున్నాయి. అది నిజమో తెలియదు, అబద్ధమో తెలియదు. ఇంకా ఈ వాట్సాప్, ఈ సోషల్ మీడియా పుణ్యమా అని అందరూ పంపించేస్తూ ఉంటారు. సో అటువంటివి కొంచెం ఇన్నోవేషన్ చేసుకుని మనం హ్యాండిల్ చేస్తే బాగుంటుంది అని వారు ఒక ఇది ఇచ్చారు. అయితే మనకి రియల్ లైఫ్ లో కూడా ఏఐ మనకి ఏదో మనకి ఆటోమేషన్ టాస్క్ లే కాకుండా ఇంకా పెద్ద పెద్ద అంశాలు ఉన్నాయి మనకి. అంటే హెల్త్ విషయంలో ఎలా ఏఐని యూజ్ చేసుకోవచ్చు, లేకపోతే ఎడ్యుకేషన్ లో ఎలా యూజ్ చేయొచ్చు, అలాగే అగ్రికల్చర్ లో ఎలా యూజ్ చేయొచ్చు, ఇటువంటి అంశాల మీద వారు చెప్పారు. అంటే ఇప్పుడు హెల్త్ గురించి చెప్పాలంటే హెల్త్ లో కూడా ఎలా ఉంటుందంటే ఇప్పుడు మెడికల్ ఇమేజింగ్ అండ్ డయాగ్నోస్టిక్స్ అంటారు. అంటే కొన్ని ఏఐ ఆల్గారిథమ్స్ యూజ్ చేసుకుని సో ఆ ఇమేజెస్ ఎక్స్రే కానివ్వండి, ఎంఆర్ఐలు కానివ్వండి, సిటీ స్కాన్, దాన్ని బట్టి మనకి ఎబ్నార్మాలిటీ ఇంకేమైనా ట్యూమర్స్ వచ్చే అవకాశం ఉందా, లేకపోతే ఫ్రాక్చర్ అయ్యే అవకాశం ఉందా, ఇన్ఫెక్షన్ వచ్చే అవకాశం ఉందా, ఇటువంటి చెప్పేది మనం ఏ ఆల్గారిథం నుంచి చేయొచ్చా అని ఒకటి అంశం చెప్పారు. అలాగే ఇంకోటి ఏంటంటే మిగతా డేటాని వాటిని యూజ్ చేసుకుని డిసీజ్ ప్రెడిక్షన్ చేసేటట్టు, అంటే ఏఐలో కొన్ని డేటాని లేకపోతే మోడల్స్ ని యూజ్ చేసుకుని ఒక వ్యక్తికి డయాబెటీస్ కానివ్వండి, లేకపోతే హార్ట్ కి సంబంధించిన రోగాలు కానీ రావచ్చా అంటే పేషెంట్ డేటాని హిస్టరీని చూసుకుని వివిధ ఫ్యాక్టర్స్, లైఫ్ స్టైల్ ఫ్యాక్టర్స్ కానీ మెడికల్ హిస్టరీని చూసుకుని చేయొచ్చా లేదా. అలాగే ఇప్పుడు మనం చూసాం కోవిడ్ సమయంలో ఇటువంటి పాండమిక్ వచ్చినప్పుడు దాన్ని ట్రాక్ చేయడం మనం చేసాం కూడా. మనకు ఒక యాప్ ఒకటి ఉండేది. సో ఆ యాప్ ని ఒకటి యూజ్ చేసుకుని ఇంకా ఏరియాలో ఏమైనా స్ప్రెడ్ అవుతుందా లేదా, సో ఇటువంటివి కూడా చేసుకోవచ్చు అంటే ఆ అదొకటి.
అవును, కోవిన్ కోవిన్ కోవిన్
ఇంకా మనకి పర్సనలైజ్డ్ మెడిసిన్స్, కొన్ని మెడిసిన్స్ ఎలా వస్తున్నాయంటే డయాబెటీస్ ఉండే వాళ్ళకు కూడా ఒక షాట్ ఇస్తారు, అంటే ఒక ఇంజెక్షన్ లాగా ఇస్తారు. సిక్స్ మంత్స్ వరకు ఇవ్వక్కర్లేదు, అంటే బాడీలో షుగర్ ని బట్టి ఆటోమేటిక్ గా అది ఇన్సులిన్ బాడీలో పంపిస్తుంది. సో అటువంటి కూడా జరుగుతుంది. సో అలా కాకుండా మీరు ఇంకా చూస్తుంటే ఏఐ నుంచే రోబోటిక్ సర్జరీస్ కూడా చూ అవుతున్నాయి. ఇటువంటివి ఏంటంటే ఇన్నోవేషన్లు మనం చాలా చేయొచ్చు. అంటే నేను ఇప్పుడు చెప్పింది ఏంటంటే జస్ట్ హెల్త్ సెక్టర్లకే.
ఇంకా అన్ని సెక్టార్స్లో కూడా ఉంది.
ఇంకోటి ఏంటంటే మనకి ఆ, ఇప్పుడు టెలిమెడిసిన్స్ అంటారు. సో టెలిమెడిసిన్ లో ఏంటంటే ఒక పేషెంట్ డేటా ఇస్తే అసలు కన్సల్టేషన్స్ చేయడము ఎలా చేయొచ్చు, రిమోట్ కేర్ అంటే మనకి అన్ని చోట్లకి ఎక్కడో మారుమూల గ్రామంలో కూడా మనకి ఇప్పుడు ఇంటర్నెట్ అవన్నీ వెళ్ళిపోయింది కాబట్టి ఎలా హ్యాండిల్ చేస్తే బాగుంటుంది, అటువంటి అంశాలని కూడా వారు చెప్పారు. సో ఇంకోటి ఏంటంటే వారు చెప్పింది ఇక్కడ మనకి ఎటువంటి బయాస్ లేకుండా కొంచెం క్వాలిటీ ఆఫ్ the inputs ఉంటే బాగుంటుంది. అంటే ఏ పడితే ఏ డేటా పడితే ఆ డేటాని మీరు యూజ్ చేయకుండా ఏం డేటా యూజ్ చేస్తున్నారు అని ఒక ట్రాన్స్పరెన్సీ ఉంటే బాగుంటుంది అని అదొక అన్నారు. కానీ మెయిన్ ఇంకోటి ఆయన చెప్పింది ఏంటంటే ఏఐ ఎంత మంచి జరుగుతుందో దాంతో పాటే మనకు చాలా నెగిటివ్ కూడా జరుగుతూ ఉంది. ఈ ఫేక్ ఇన్ఫర్మేషన్లు ఇటువంటివి దాన్ని ఎలా అడ్రస్ చేయాలి, ఏం చేయలేకపోతున్నారు. కొన్ని కొన్ని మనం చూసాం ఎలక్షన్ టైంలో కూడా ఫేక్ ఇన్ఫర్మేషన్ ఫాస్ట్ గా అయిపోతుంది.
అవును.
కొన్ని కొన్ని అప్లికేషన్లు Facebook కానివ్వండి, మిగతా ఇటువంటి సోషల్ మీడియా ఏదైతే కంపెనీ దాని మీద దాంట్లో ఎక్కువ యూజర్స్ ఉన్నారో వాళ్ళ ఆల్గరిథం ని వాటిని చేంజ్ చేసి ఒక పర్టికులర్ ఆలోచన విధానంలో ఉండే వాళ్ళని ప్రమోట్ చేయడం చేస్తున్నారు. దాన్ని ఎలా చేయాలి, ట్రాన్స్పరెంట్ గా ఉండాలి, ఇటువంటి డిస్ఇన్ఫర్మేషన్ ని ఇది చేయాలి. నాలెడ్జ్ ఇప్పుడు యూట్యూబే కానివ్వండి, ఇంకేమైనా కానివ్వండి, Facebook ఇవేమైనా కానివ్వండి, జస్ట్ యుఎస్ బేస్డే ఉన్నాయి కదా. అక్కడ వచ్చే పాలకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎలా చెప్తే వాళ్ళు అలా చేయాల్సిన పరిస్థితి వస్తుంది. అంతే, వాళ్ళు ఒకవేళ లెఫ్ట్ గా ఆలోచించే విధానం అయితే లెఫ్ట్ వాటినే ప్రమోట్ చేసేటట్టు, అలా కాకుండా మీరు న్యూట్రల్ గా ఉండండి అనేది చెప్పారు వారు. చాలా ఇంపార్టెంట్ అయిన విషయం ఏంటంటే ఇది సస్టైనబుల్ ఏఐ అన్నారు. సస్టైనబుల్ ఏఐ అంటే ఏంటి అంటే ఇక్కడ ఎనర్జీ కన్సంప్షన్. ఇప్పుడు ఒక క్వెరీ మనం రన్ చేస్తున్నాం అనుకోండి, ఒక చిన్న గూగుల్లో కానీ ఏదో ఒక మనం క్వెరీ సెర్చ్ చేస్తున్నాం అంటే అవి ఎక్కడో రన్ అవుతుండు, పెద్ద పెద్ద మెషిన్లు ఉంటుంది, దాన్ని డేటాను రన్ చేయడం అవన్నీ చేస్తుంది. ఆ అంత పెద్ద మెషిన్లకి వాటిని కూల్ గా ఉంచాలి అంటే దానికి కావాల్సిన పవర్ కూడా చాలా ఎక్కువ కావాల్సి వస్తుంది. అంటే మీకు ఒక చిన్న ఉదాహరణ, ఇప్పుడు చాట్ జీపీటీ అంటున్నారు అందరూ. సో ఆ చాట్ జీపీటీలో ఒక క్వెరీ రన్, ఒక రోజుకి ఒక బిలియన్ క్వెరీస్ నడుస్తున్నాయి అనుకోండి. సో దానికి ఎనర్జీ ఎంత కన్జ్యూమ్ అవుతుందంటే two point nine million kilo watts of energy consume అవుతుంది అంత పెద్ద సర్వర్లని వాటిని మెయింటైన్ చేయడానికి. అంటే డైలీ లక్ష ఇళ్ళకి ఎంత అయితే పవర్ అయితే సరిపోతుందో అంత పవర్ ని కన్జ్యూమ్ చేస్తుంది. అంటే దా అటువంటి మరి పవర్ జనరేషన్ ఎక్కడి నుంచి వస్తుంది మళ్ళీ? అది మళ్ళీ మనకి సోలార్ విండ్ కాదు కదా, ఈ హైడ్రో లేకపోతే న్యూక్లియరో లేకపోతే వివిధ మార్గాల్లో కోలో ఇటువంటివి ఉన్నాయి కదా, అవి మళ్ళీ ఎన్వైరన్మెంటల్ ఇంపాక్ట్. అలా లేకుండా గ్రీన్ ఎనర్జీ వైపు ఉంటే బాగుంటుంది అని వారు చెప్పడం జరిగింది. అందు గురించి ఇక్కడ ఏఐలో వచ్చేసరికి చాలా మనం చూసుకోవాల్సింది ఏంటంటే వారు చెప్పిన అంశాలే కాకుండా ఇంకొకటి అందరికి భయం పట్టుకుంది. మీరు చెప్పారు ఇందాక ఒక మూడు
అదే ఇప్పుడు చాలామందికి ఏంటంటే ఇప్పుడు ఒక భయం ఉంది, ఇప్పుడు గతంలోనూ ఉంది, ఇప్పుడు కూడా ఉంది.
చెప్పండి చెప్పండి.
ఎందుకంటే ఎలన్ మస్క్ లాంటి వ్యక్తి కూడా ఏఐ గురించి మాట్లాడుతూ ఇది చాలా ప్రమాదకరం మానవాళికి. అయితే మరి ఇది ప్రమాదం ఎక్కువ ఉందా లేకపోతే బెనిఫిట్స్ ఎక్కువ ఉన్నాయా, దీనివల్ల అడ్వాంటేజెస్ ఎక్కువ ఉన్నాయా, డిసడ్వాంటేజెస్ ఎక్కువ ఉన్నాయా? ఇంతమంది అన్ని రంగాల్లో, కేవలం సాఫ్ట్వేర్ ఇదేనే కాదు, ఆటోమొబైల్ అన్ని రంగాల్లో కూడా ఏఐ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కారణంగా కోట్ల మంది ప్రజలు ఉద్యోగాల్ని కోల్పోతారు అనేటువంటి ఒక భయం ఉంది. ఇప్పటికి కొంతమంది కోల్పోయారు వాస్తవానికి. అది దీనివల్లనే జరిగిందా? మీరు అదే ఫీల్డ్లో ఉన్నారు కాబట్టి మీరు చెప్పాలి.
అంటే ఇప్పుడు మనం చూసుకోవాల్సింది ఏంటంటే అండి, మనకి నైన్టీన్త్ సెంచరీలో వచ్చినప్పుడు హైయెస్ట్ పేయింగ్ జాబ్స్ ఏవైతే ఉన్నాయంటే మనకి అగ్రికల్చర్ లో ఫార్మింగ్ చేసే వాళ్ళకి శాలరీస్ చాలా ఎక్కువ ఉండేవి. ఎప్పుడైతే ట్వంటీయత్ సెంచరీలో వచ్చిన తర్వాత ఇండస్ట్రియల్ రెవల్యూషన్ వచ్చిందో, ఎప్పుడెప్పుడు ఫార్మింగ్ ఎక్విప్మెంట్స్ అవి వచ్చాయో, దాంతో లేబర్ రిక్వైర్మెంట్ తగ్గిపోయి డిమాండ్ పడిపోయి దాని శాలరీస్ కూడా తగ్గిపోతూ వచ్చాయి. అలా ఇండస్ట్రియల్ రెవల్యూషన్ అయిన తర్వాత మళ్ళీ మనకి చూసుకుంటే ఎప్పుడైతే ఈ ఇంటర్నెట్ ఇవన్నీ దాని ఆ బూమ్ వచ్చిందో, ఈ కామర్స్ బూమ్ ఏవైతే వచ్చిందో, ఈ మ్యానుఫ్యాక్చరింగ్ సైడ్ అవన్నీ కూడా ఎప్పుడైతే మనకి కంప్యూటరైజ్ నుంచి చేయడం అవన్నీ జరిగాయో, సో మాన్యువల్ జాబ్స్ అవన్నీ పోతున్నాయి. అంటే ఇది ఒక సర్కిల్ ఆఫ్ లైఫ్ అండి, ఒక్కొక్కసారి ఒక్కొక్క దానికి వస్తూ ఉంటుంది. సో కానీ ఇక్కడ ముఖ్యంగా అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఒకప్పుడు ఒక పదిహేను ఇరవై ఏళ్ల క్రిందట ఎవడికన్నా నాలెడ్జ్ ఉందా లేదా అనేది, నాలెడ్జ్ ఉందంటే వాడు అబ్బా చాలా తెలివైన వాడు అని అనుకునేవారు. ఇప్పుడు ఇంటర్నెట్ పుణ్యమా అని నాలెడ్జ్ వాడికి లేకపోయినా వాడికి ఏం కావాలో వాడు సెర్చ్ చేసుకుంటే ఎంతో కొంత నాలెడ్జ్ అయితే వచ్చేస్తుంది ప్రతి ఒక్కళ్ళకి.
అవును అవును
కానీ ఆ నాలెడ్జ్ ఏదైతే గెయిన్ చేశాడో దాన్ని ఎలా అప్లై చేసుకోవాలనేదే స్కిల్ అక్కడ.
అవును
సో ఇప్పుడు మెయిన్ ఒక వ్యక్తికి వాడికి ఏంటంటే మిగతా వాళ్ళకు ఒక యావరేజ్ గా పనిచేసి వాడికి మంచి చాలా తెలివితేటలతో పనిచేసే వాడికి భేదం ఏంటంటే నాలెడ్జ్ కాదు. ఇప్పుడు వచ్చిన నాలెడ్జ్ ని ఎలా ఉపయోగించుకుంటాడో అది ముఖ్యం అవుతుంది. అంటే ఆ స్కిల్. ఇప్పుడు మనకి ఇద్దరు లాయర్స్ ఉన్నారు అనుకోండి, ఇద్దరు వాళ్ళు చదివేది ఏంటి, సేమ్ కాన్స్టిట్యూషన్ ఆఫ్ ఇండియా మనకి పీనల్ కోడ్ ఏవైతున్నాయో అవే చదువుకుంటారు. కానీ కోర్టులో వెళ్ళినప్పుడు ఒక లాయరు చాలా బాగా మాట్లాడతాడు. అంటే ఎక్వైర్ చేసిన నాలెడ్జ్ ని ఆ టైంలో ఎలా ఉపయోగించాడు, జడ్జి గారిని ఎలా కన్విన్స్ చేయగలిగాడు అనేది డిటర్మైన్ చేస్తుంది అతని సక్సెస్ రేట్. అలాగే ఏఐ అనేది మనకి ఏఐలో ఏం చేసుకోవచ్చు, ఏఐని మనం ఎలా ఉపయోగించుకుంటే మన పని సులువు అవుతుంది అని తెలుసుకున్న వ్యక్తికి చాలా డిమాండ్ ఉంటుంది. ఏదో మనకి చేంజ్ ని మనము దాన్ని భయపడిపోయి లేకపోతే నేను ఇలా మారను అనుకునే వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళ జాబ్స్ కి ఇది థ్రెట్ అవుతుంది.
అవును
అందు గురించి ఏంటంటే మనం రెగ్యులర్లీ మనం అప్గ్రేడ్ చేసుకుంటూ ఉండాలి, మనం నాలెడ్జ్ ని అప్గ్రేడ్ చేసుకోవాలి, మన స్కిల్స్ ని అప్గ్రేడ్ చేసుకుంటూ ఆ వచ్చిన స్కిల్స్ ని మనం ఎలా ఉపయోగించుకోవాలి. మీకు చెప్పాలంటే యాక్చువల్లీ ఇప్పుడు మ్యూజిక్ డైరెక్టర్లు కూడా అవసరం లేదు. సో మనకి ఏ ట్యూన్ లో మ్యూజిక్ కావాలి ఏం కావాలి కూడా చేసేయచ్చు అవి. అంటే అలా అలా ఉంటుంది. అంటే సరే మనకి ఈ ట్యూన్ బాగుంది, ఈ ట్యూన్ లో కొంచెం వేరియేషన్స్ చేసి ఇంకో ట్యూన్ జనరేట్ చేయాలంటే కూడా చేసేస్తున్నాయి ఈ రోజు రేపు ఏఐలో. సో అందు గురించి మనకి అంటే నేను చెప్పేది ఏంటంటే ఇక్కడ ఏఐ ఏం చేయగలుగుతుంది అనేది కాకుండా, అంటే ఏఐ వల్ల మన జాబ్ పోతుంది అనుకునే భయం కన్నా ఏఐని ఎలా వాడుకోవాలి. ఇంకోటి మనకి ఎస్పెషల్లీ ప్రొఫెషనల్స్, సాఫ్ట్వేర్ ప్రొఫెషనల్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఏఐ గురించి భయపడని అవసరం లేదు. అక్కడ వాళ్ళు ఎలా చూడాలంటే వాళ్ళ బిజినెస్ ఎవరైనా క్లయింట్స్ కానీ బిజినెస్ లో ఉండే వాళ్ళు కానీ ఏం ఏమనుకుంటారండి, ప్రాఫిట్లు. ఈ మోస్ట్ ఆఫ్ the business వాళ్ళు చూసేది ఏంటంటే ప్రాఫిట్ పెంచుకోవాలి. ప్రాఫిట్ పెంచాలంటే ఏం చేయాలి? రెవెన్యూ పెంచుకోవాలి. రెవెన్యూ అయినా పెంచాలి, లేకపోతే కాస్ట్ అయినా తగ్గించాలి. సో ఏఐని యూజ్ చేసుకుని వాళ్ళ క్లయింట్స్ యొక్క రెవెన్యూని ఎలా పెంచవచ్చు, లేకపోతే వాళ్ళ కాస్ట్ని ఎలా తగ్గించవచ్చు అనే దాని మీద దృష్టి పెట్టుకుని ఆ గోల్ వచ్చిన తర్వాత ఆ గోల్ని రీచ్ అవ్వడానికి ఏఐని ఎలా యూజ్ చేసుకుంటే బాగుంటుంది అనే ఆ ధ్యాసలోనే వెళ్తే డెఫినెట్లీ ఆ ఏఐ అనేది వాళ్ళకి చాలా యూస్ఫుల్ అవుతుంది. మిగతా కంపెనీలో లేకపోతే మిగతా సాఫ్ట్వేర్ ప్రొఫెషనల్ కంటే వాళ్ళకి ఇంకా మంచి భవిష్యత్తు ఉంటుందండి.
ఓకే ప్రసాద్ గారు, thank you very much for your analysis and decoding. మరి ఈ అంశానికి సంబంధించి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, కృత్రిమ మేధ అనేది ఈ రోజున మన జీవితంలో ఒక విడదీయరానటువంటి భాగం అయిపోయింది. దాన్ని మనం అర్థం చేసుకోవాల్సిందే. ఈ టెక్నాలజీకి అనుగుణంగా కాలానుగుణంగా వస్తున్నటువంటి మార్పులను అర్థం చేసుకొని దాన్ని మనం అప్గ్రేడ్ కావాల్సినటువంటి అవసరం ఉంది. ప్రధాని మోదీ ఇచ్చినటువంటి మెసేజ్ కూడా అదే. రాబోయే సంవత్సరాల్లో, రాబోయే రోజుల్లో ఇంకా పెను మార్పులు జరగబోతున్నాయి. ఆ మార్పులను ముందుగానే పసిగట్టి దానికి అనుగుణంగా మనం మనల్ని మనం మన స్కిల్ సెట్ని కనుక అప్గ్రేడ్ చేసుకుంటే భవిష్యత్తు మనదే అనేటువంటి సారాంశాన్ని, సందేశాన్ని కూడా ప్రధాని మోదీ ఇచ్చారు. మరి ఈ రోజున మన దేశంలో ఉన్నటువంటి యువతి యువకులకి ఈ సందేశం రీచ్ కావాలనే మనము ఆశిద్దాం. Thank you very much Prasad గారు, ధన్యవాదాలు. Thank you very much for joining us.
Thank you sir.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే LIKE చేయండి, SHARE చేయండి, బెల్ బటన్పై క్లిక్ చేయండి. అలాగే Nationalist Hub, N H T V group of ఛానల్స్ను subscribe చేసుకోండి. జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. జై హింద్, జై భారత్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే LIKE చేయండి, పది మందికి SHARE చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను SUBSCRIBE చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.